హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడే పనికి పోయి వచ్చినాను అనమాట. అయ్యో బర్రెలు గుడకపోయి ఇప్పుడే వస్తున్నాయి పొలానికి, కట్టేస్తున్నారు. ఇక నేనైతే కల్లా చల్లుదామని నీళ్ళైతే తీసి పెట్టేసిన. పొద్దున్నే కొంచెం కుప్ప పేడేసిపోయాను అనమాట. కనిపిస్తుంది కదా, ఇదేనండి మా ఇల్లు, కనిపిస్తుంది కదా. ఇంకా కరెక్ట్గా ఏం బాగా చేయలేదన్నమాట. ఇంకా ఏమన్నా ఫంక్షన్లు అలా ఉంటే మనకు కల్లాపు చల్లుకోనికి పనికి వస్తుందని అయితే నేను ఇది గచ్చేపియలేదు, ఇక్కడంతా గచ్చేపించిన. ఉన్నీలే పండగలకు కల్లాపు చల్లుకోనికి బాగుంటుంది అనేసి. మా అన్న అయితే చూస్తూ ఉన్నాడు, ఏమమ్మా ఈడో తీస్తున్నావా అని. ఫస్ట్ అయితే ఒట్టి నీళ్ళు అయితే చల్లుతున్నా, దగ్గరికి రమ్మా వినపడదు. ఫస్ట్ అయితే ఒట్టి నీళ్ళు చల్లుతున్నా, ఇంక ఈ చున్నీ ఎందుకులే, చిన్న తీసేద్దాం. అమ్మయ్య, మాకు కొంచెమైనా కూడా పేడ మస్తు అవుతుంది అనమాట. ఒక్క బకెటే మాకు సరిపోతుంది. నేను ఎందుకంటే ఇలా కల్లాపు చల్లడము, ఎప్పుడైనా పండగలకి ఇలా నుగ్గులు వేసుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు అందరూ చాలామంది అయితే ఇంటి ముందు నుగ్గు వేస్తున్నారు, మరి నా ఇంటి ముందు గచ్చుంటే ఏం బాగుంటుంది? అందుకని ఒక బకెటైనా నీళ్ళు చల్లి నుగ్గేసుకోవాలని అయితే నేనైతే ఒక బకెట్ మోయినంగా ప్లేస్ ఉంచిన. మనం సిటీలో ఉంటే ఒక రంగు ప్యాకెట్ తెచ్చుకొని అలా చల్లుతూ ఉంటారు. కానీ నాకు సిటీలో ఉన్నప్పుడు చల్లడం అయితే రంగు ప్యాకెట్తో ఓకేలే, నాకు ఎప్పుడు చూసినా ఇది ఈ ఊర్లోదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇలా పేడ చల్లుకుంటూ మంచి మంచి నుగ్గులు వేసుకుంటూ కదా. మీకు కూడా అలాగే నచ్చుతుంది అదిలే. చాలామందికి నచ్చదు పేడ చల్లడము, ఏముందిలే ఈ కాలంలో ఎవరు చల్లుతారని. నేను అప్పుడు కాలం నుంచే ఉన్నా అట్లా. కొంచెం చిక్కగానే కలుపుతూ ఉండండి పేడ. ఇదేమన్నా దోశల పిండి అమ్మా మాకు కలిపి కలిపి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? చాలామందికి తెలియదు పేడ ఎంత మంచిదంటే ఇంటి ముందు చల్లుకుంటే. నేను చెప్పడం పని లేదు, మీకు కూడా తెలిసే ఉంటుంది. నేను చెప్తున్నా మీకు తెలుసో తెలియదు అని. చాలా మంచిదండి ఇంటి ముందు కనుక మనం పేడ చల్లుకుంటే. చాలా మంచిదని నేను ఎందుకు చెప్తున్నానంటే దయ్యాలు భూతాలు ఏం రావంట పేడ ఇంటి ముందు ఉంటే. నిజం చెప్తున్నా నేను. దయ్యాలు భూతాలు గాలి ధూళి అవేం రావు మన ఇంటి ముందులో కనుక పేడ చల్లుకొని మంచిగా ఆవు పేడతోని ఒక నుగ్గేసుకుంటే అసలు భయం అనేదే ఉండదు కదా. మా ఊర్లో కూడా గొర్రెలు ఇప్పుడే వస్తున్నాయి పొలానికి వెళ్ళి, అంటే బాగా చీకటి అయింది. నేను పనికి పోయి వచ్చేసరికి లేట్ అయింది అనమాట.
రంగు ప్యాకెట్ ఎందుకు వేస్తున్నానంటే ఇప్పుడు మనం పేడ చల్లుతున్నాం కదా, అప్పట్లో అంటే రంగు ప్యాకెట్లు లేక వేయలేదు. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు రంగు ప్యాకెట్ వేసుకుంటే మనము ఇంకా కొంచెం పచ్చగా కనిపిస్తుంది అనమాట. అప్పుడు మనం ఏ కలర్స్ నుగ్గులు వేసినా, ఏ కలర్ ఏమంటారు అది వేసినా కూడా కలర్లు కలర్లు ఉంటుంది కదా, ఆ కలర్లు వేస్తే జిగేలు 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 ఆడిపోతుంది. అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది మనకు నోటితో కత్తిరించినాం అనుకో, నేలకంట పచ్చగా అయిపోద్ది, ఏదో పచ్చ కామెరలు అయినట్టు. అందుకు నేను కత్తెరతో కట్ చేస్తున్నా. ఇది మంచిగా పరకతో అలకాలి. కాకపోతే నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు పరకతో అలుక్కుంటూ రావడానికి టైం అయిపోయింది, చీకటి పడుతుంది అనమాట. అందుకని నేనైతే గబగబ చల్లేస్తున్నా. అట్లా చూపి Parwathi. నా పేరు Parwathi, ఈడ పట్టుకున్న అమ్మాయి పేరు కూడా Parwathi, సెల్లు పట్టుకున్న అమ్మాయి పేరు. మా అమ్మాయి ఈడ తీసే పనిలోనే ఉంది, చల్లుతున్నా కూడా. కల్లాపు చల్లడం అయితే అయిపోయింది. ఈ టయాన్ని ఎందుకు కల్లాపు చల్లుతుందని అనుకోకండి, అంటే చీకటి పడ్డ కూడా ఎందుకు చల్లుతుందని చెప్తా, ఎందుకు చల్లుతుందన్నా ఏంటి అనేది, సరేనా? వాడు చూడు ఇంత లేడు, బడికి పోకుండా మేకలలో పోతున్నాడు. చెప్తా ఎందుకు కల్లాపు చల్లనా ఏంటి అనేది. కల్లాపు అయితే అయిపోయింది, కనిపించింది కదా, కల్లాపు చల్లడం అయితే అయిపోయింది. మా ఇల్లు చూడండి, పెయింట్ అసలు ఏమి వేయక ఇలా అయింది. కల్లాపు అయితే అయిపోయింది. ఇంకోటి ఏం చెప్పాలంటే మీకు అస్సలు నిజము, నాకైతే నిజంగా చెప్తున్నా, నాకు అసలు నుగ్గులు రావు రావు రావు, నాకు అస్సలు నుగ్గులు రాదు, నుగ్గు వేయడం రాదనమాట. ఇప్పుడు నుగ్గు వేయడానికి ఎవరికి తీసుకురావాలా ఏంటో, మన ఇంటి ముందుకు వచ్చి నుగ్గేసే ఆ వ్యక్తి ఎవరు, ఆ లేడీస్ ఎవరైంది, ఇంకా నేను ఎతుకుతా, ఇల్లు ఇల్లు పోయి అడుగుతా, అమ్మా నుగ్గెద్దురండి అని. నిజంగా నాకైతే నుగ్గు రాదండి వేయడానికి. మా పాప వేస్తుంది, ఆ అమ్మాయి స్కూల్లో ఉంది కాబట్టి ట్రై చేస్తే ఎవరైనా వేస్తారేమో తీసుకొస్తాం. నాకు నుగ్గు వేయడానికి రాదని చెప్పినా కదా, అగో ఒక పాపని తీసుకొచ్చిన, ఆ అమ్మాయికి ఫేస్ పడడం ఇష్టం లేక చేయవరకే చూపిస్తున్నా. ఇంకా చాలా తల్లి ఆపు నుగ్గు అని చెప్తున్నా కానీ దాన్ని పొడిగిస్తూ ఉందన్నమాట. ఇక్కడైతే తీగ చుట్లు వేసింది, ఇప్పుడు వాటికి కలర్లు వేయాలి. కలర్స్ అయితే షాప్లో నుంచి తీసుకొచ్చిన అనమాట. వీటికి ఓపెన్ చేసి దేనికి దానికి వేసి ఇప్పుడు అక్కడ వేద్దాం. మేము రంగులు చల్లాలి, అదే రంగులు వేయాలి ముగ్గులు అంటే ఇలాగే వేస్తాం. బాగా చీకటి పడిపోయింది, బాగా చీకటి పడిపోయింది, అయినా రంగులు వేయాల్సిందే కంపల్సరీగా. కనిపిస్తుంది కదా, రంగులు అయితే వేస్తున్నా. బాగా చీకటి పడిపోయింది. పూర్తిగా వేసిన తర్వాత చూపిస్తాం.
రంగులైతే వేస్తున్నా, బాగా పూర్తిగా వేసిన తర్వాత చూపిస్తాను మీకు. వద్దులత్త పొద్దున వేద్దాం అంటుంది, నేనైతే వేద్దాం లేవే మళ్ళీ చలికి ఎవళ్ళు వేస్తారంటున్నా. చూడాలి ఈరోజు. అట్లా ఏం కనపడట్లేదు, ట్రై చేస్తుంది పుల్లతోని. Hi friends, good morning. రాత్రి కలర్లు వేస్తున్నాను చెప్పే కదా ముగ్గులేకి, కాకపోతే ఏం జరిగిందంటే నైట్ అయిపోయింది. నైట్ అయింది కాబట్టి ఇంకా నాకు కలర్స్ కనపడలేదు. నుగ్గు మీద సగం సగమే వేసిన, ఇంకేం కనపడలేదు. రాత్రి నుంచి మా పిన్ని అయితే మస్తు పోరాడుతుంది ముగ్గు వేయడానికి. ముగ్గులు అయితే చంపి పారనుతుంది పో. ఇది మా ఇంకొకళ్ళ పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. మీరు చూసే ఉంటారు, భార్యాభర్తలు ఇద్దరు పరిచయం అయ్యారు మీకు యూట్యూబ్లో. ఇంట్లో వేసిన నుగ్గు అనమాట ఇది, వాకిటి ముందు వేసిన నుగ్గు, మా పిన్ని వాళ్ళది ఇవన్నీ నుగ్గులు. నేను మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి ఎందుకు వెళ్ళానంటావా, ఈ కెమెరా పట్టుకోవడానికి మా పాపను తీసుకురానికి వెళ్ళాను అనమాట. అందుకు వాళ్ళ నుగ్గులు కుడక మీకు చూపించా నుగ్గేయడం. వేస్తున్నాను అనమాట కలరు. టైం అయిపోయింది కదా, మళ్ళీ పనికి పోవాలి. అప్పుడేమో చీకటి పడ్డది, ఇప్పుడేమో టైం అయిపోతుంది నాకు నుగ్గేయడానికి. అందుకని గబగబ వేసేస్తున్నా. ఇంట్లో పని కొంచెం అయింది, కొంచెం కాలేదు. ఏదో నాకు వచ్చినట్టు వేస్తున్నా. మీకు నచ్చిందో నచ్చలేదో కామెంట్ పెట్టండి. నాకు నుగ్గేయడం కూడా రాదు, నిజం చెప్పే కదా నేను మీకు. నాకు నుగ్గేయడం కూడా రాదు. ఇంకోటి ఏంటంటే నేను పనికి పోయి వచ్చినా కదా, పనికి పోయి వచ్చిన తర్వాత అక్కడ టమటాలు తెంచాం మా పొలంలో. తెచ్చినప్పుడు నా చీర అంతా భంగం అయిపోయింది, అంతా మరకలైపోయి. అది రాగానే నేను ఆ చీర ఇప్పేసి నైట్ మీదనే కల్లాపంతా చల్లా. ఏమనుకోకండి, సారీ సారీ అంటుందిలే, ఎందుకంటే ఇంకా నైట్ మీద కల్లా చల్లేనని. అందుకు గబగబ అయితే మళ్ళీ వచ్చి చీర కట్టు, అది ఇప్పుడు పొద్దున్న చీర కట్టుకొని ముగ్గులు వేస్తుంది అనమాట. నేనైతే ఏంటబ్బా ఇక్కడైతే చాటలోనే మొత్తం కలర్స్ తీసుకొని వచ్చి వేసుకుంటారు, ఒక్కొక్కటి తీసుకురారు మా పల్లెటూరులో అయితే. ఒక మాట చెప్పాలి మీకు అందరికీ, చెప్పేస్తున్నా ఈ పాటికి మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది, నేను కూడా చెప్తా. మీకు అందరికీ Happy new year అని మనస్ఫూర్తిగా చెప్తున్నా. జనవరి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం పిల్ల పాపలతో డబ్బుతో మస్తు కలకలలాడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ హ్యాపీగా ఉండాలి. నెక్స్ట్ జనవరి దాకా మనమందరం హ్యాపీగా ఉండాలి. ధనం ధాన్యంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు చెప్పడం అయితే రాదు, సరేనా? మీకు అందరికైతే happy new year, happy new year, happy new year, happy new year. జనవరి శుభాకాంక్షలు. ఈ భూమి మీద ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళకందరికైతే Happy new year చెప్తున్నా, సరేనా? నా కలర్స్ వేయడం అయితే అయిపోయింది. ఇప్పటికే పొద్దెక్కడానికి ఎక్కుతూ ఉంది అది. నేను దగవ ఇంట్లో పని చేసుకుని పనికి వెళ్తా. మీకు అందరికైతే మనస్ఫూర్తిగా Happy new year చెప్తున్నా. నా నుగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనా? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.